ఈ రోజు మనం మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను, నిరాశలను నుంచి ఎలా బయటపడాలి, ఆ విశ్వం పంపే సంకేతాలు ఎలా అర్థం చేసుకోవాలి తెలుసుకోబోతున్నాం. ఒక్కోసారి మనం అనుకున్నవి జరగనప్పుడు అంతా ముగిసిపోయిందనిపిస్తుంది కదా. కాని విశ్వం ఎప్పుడూ మనకు అంతులేని సందేశాలను పంపుతూనే ఉంటుంది. ఇప్పుడు మీకు మంచి జరగలేదంటే విశ్వం ఇంకేదో అద్భుతమైన మార్గాన్ని మీకు పంపిస్తోందని అర్థం చేసుకోవాలి. మీ ప్రస్తుత పరిస్థితి అంత ఆశాజనకంగా లేకపోవచ్చు, కాని విశ్వం మీకు ఏదో ఒక రూపంలో మంచిని పంపిస్తుంది. మీరు ప్రస్తుతం చేస్తున్న పనిలో తక్షణ ఫలితాలు రాకపోయినా ఫర్వాలేదు. మీ హృదయం దేనివైపు వెళుతుందో ఆ పనిని చేస్తూ వెళ్ళండి. ఏదో ఒకరోజు విశ్వం నుండి ఒక అద్భుతమైన సంకేతం వస్తుంది. అది మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఈ వీడియోలో విశ్వం మీకు పంపే ఆరు ముఖ్యమైన సంకేతాలను ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ సంకేతాలు మీ జీవిత ప్రయాణంలో మీకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. మొదటి సంకేతం, పునరావృతమయ్యే సంఖ్యలు లేదా చిహ్నాలు. మీరు ఎప్పుడైనా గమనించారా, కొన్ని సంఖ్యలు లేదా చిహ్నాలు పదే పదే మీ కళ్ల ముందు కనిపిస్తూ ఉంటాయని? ఉదాహరణకు, మీరు గడియారం చూసినప్పుడు పదకొండు పదకొండు లేదా రెండు ఇరవై రెండు అని కనిపించడం, బిల్లులు కట్టేటప్పుడు అదే సంఖ్య రావడం, లేదా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒకే రకమైన గుర్తును పదే పదే చూడటం. ఇవి కేవలం యాదృచ్ఛిక సంఘటనలు కావు. విశ్వం మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తోందని దీని అర్థం. న్యూమరాలజీ ప్రకారం ప్రతి సంఖ్యకు ఒక నిర్దిష్టమైన అర్థం ఉంటుంది. ఉదాహరణకు పదకొండు పదకొండు, ఇది ఒక కొత్త ప్రారంభాన్ని తెలుపుతుంది. మీ ఆలోచనలు నిజమయ్యే సమయాన్ని సూచిస్తుంది. మీ కోరికలపై దృష్టి పెట్టమని విశ్వం మీకు చెబుతోంది. రెండు ఇరవై రెండు, ఇది సమతుల్యత, సామరస్యం, భాగస్వామ్యాలను సూచిస్తుంది. మీ జీవితంలో సరైన సమతుల్యతను కనుగొనమని ఇది సూచిస్తుంది. మూడు ముప్పై మూడు, మీ దైవిక గురువులు, దేవదూతలు మీతో ఉన్నారని, మీకు మద్దతు ఇస్తున్నారని దీని అర్థం. మీరు సరైన మార్గంలో ఉన్నారని ఇది సూచిస్తుంది. నాలుగు నలభై నాలుగు, ఇది స్థిరత్వం, భద్రత, మీ పునాదులను బలోపేతం చేసుకోవాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. మీరు కష్టపడి పనిచేస్తున్నారని, ఫలితాలు త్వరలో వస్తాయని ఇది చెబుతుంది. ఐదు యాభై ఐదు, పెద్ద మార్పులు రాబోతున్నాయని ఇది సూచిస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఏడు డెబ్బై ఏడు, ఇది ఆధ్యాత్మిక జ్ఞానం, అంతర్దృష్టిని సూచిస్తుంది. మీరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతున్నారని ఇది చెబుతుంది. ఎనిమిది ఎనభై ఎనిమిది, సమృద్ధి, ఆర్థిక లాభాలను సూచిస్తుంది. మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుందని ఇది చెబుతుంది. తొమ్మిది తొంభై తొమ్మిది, ఒక చక్రం ముగింపును, కొత్తది ప్రారంభం కాబోతుందని సూచిస్తుంది. ఈ సంఖ్యలు లేదా చిహ్నాలు కనిపించినప్పుడు వాటిని విస్మరించవద్దు. ఒక క్షణమాగి మీరు ఏ ఆలోచనలు చేస్తున్నారు, మీ చుట్టూ ఏం జరుగుతుంది అని గమనించండి. విశ్వం మీకు ఒక మార్గాన్ని చూపుతుంది లేదా ఒక సందేశాన్ని పంపిస్తుంది. ఈ సంకేతాలు మీకు సరైన దిశలో ఉన్నారని లేదా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడానికి ఉంటాయి.
రెండవ సంకేతం, యాదృచ్ఛికంగా అనిపించే సంఘటనలు. మీరు ఎప్పుడైనా ఒక సమస్య గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు అకస్మాత్తుగా దానికి పరిష్కారం దొరికినట్లు లేదా ఒక ఆకస్మిక ఆలోచన మీ మనసులోకి వచ్చినట్లు అనిపించిందా? లేదా మీరు దేని గురించో ఆలోచిస్తుండగా దానికి సంబంధించిన ఒక నిర్దిష్టమైన వస్తువు లేదా సమాచారం మీ కళ్ల ముందు కనిపించిందా? వీటిని మనం తరచుగా యాదృచ్ఛికం అని కొట్టిపారేస్తుంటాం. కానీ ఇవి విశ్వం మీకు పంపే శక్తివంతమైన సంకేతాలు. విశ్వం మనతో అనేక మార్గాల ద్వారా మాట్లాడుతుంది. వాటిలో ఒకటి మన అంతర్జ్ఞానం. ఆకస్మికంగా మెరుస్తున్న ఆలోచనలు, మనసులో కలిగే స్పష్టమైన భావనలు లేదా అంతర్గత స్వరం వంటివి విశ్వమిచ్చే మార్గదర్శకాలు. మనం ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి తటపటాయిస్తున్నప్పుడు లేదా ఒక సంక్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ అంతర్గత స్వరం మనకు సరైన మార్గాన్ని సూచిస్తుంది. ఇది తరచుగా ఒక బలమైన భావనగా, ఒక మెరుపులాంటి ఆలోచనగా లేదా ఒక నిశ్శబ్దమైన హామీగా వస్తుంది. ఉదాహరణకు, మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించాలా వద్దా అని ఆలోచిస్తున్నారనుకోండి. అకస్మాత్తుగా మీరు చదువుతున్న పుస్తకంలో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఒక విజయగాథ కనిపిస్తుంది, లేదా టీవీలో వస్తున్న ఒక డాక్యుమెంటరీ దాని గురించే ఉంటుంది. లేదంటే మీరు పార్కులో నడుస్తున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ మీరు ఆలోచిస్తున్న సమస్యకు సంబంధించిన ఒక పదాన్ని పలకడం వినవచ్చు. ఇవన్నీ విశ్వం మీకు సహాయం చేయడానికి చేసే ప్రయత్నాలు. ఇక్కడ యాదృచ్ఛికంగా అనిపించే సంఘటనలు మీకు సమాధానాలను సూచిస్తాయి. ఈ సంకేతాలు తరచుగా మనం తక్కువ అంచనా వేసే చిన్న విషయాల రూపంలో వస్తాయి. ఒక పుస్తకం అనుకోకుండా మీ చేతికి రావడం, ఒక పాటలో మీరు వెతుకుతున్న సమాధానం దొరకడం, లేదా ఒక సంభాషణలో కీలకమైన పదం వినడం. ఈ సంఘటనలన్నీ ఒకదానికొకటి సంబంధం లేనివిగా కనిపించినా అవి మీ జీవితంలో ఒక పెద్ద చిత్రాన్ని చూపిస్తాయి. ఈ యాదృచ్ఛిక సంఘటనలను, ఆకస్మిక ఆలోచనలను పట్టించుకోవడం ముఖ్యం. మీ అంతర్జ్ఞానాన్ని విశ్వసించండి. మీ మనసులోకి వచ్చే మొదటి ఆలోచనను, ఆకస్మిక ప్రేరణను విశ్వసించండి. తరచుగా అవి విశ్వం నుండి వచ్చే సూచనలు, మీ ఉన్నత ఆత్మ నుండి వచ్చే మార్గదర్శకాలు. వాటిని అనుసరించినప్పుడు మీరు సరైన మార్గంలో పయనిస్తున్నారని మీకు తెలుస్తుంది. మూడవ సంకేతం, కలలు మరియు పునరావృతమయ్యే దర్శనాలు. మన నిద్రలో మనసు అన్వేషణకు సిద్ధంగా ఉన్నప్పుడు విశ్వం మనకు అత్యంత శక్తివంతమైన సందేశాలను పంపుతుంది కలల రూపంలో. కలలు కేవలం యాదృచ్ఛిక చిత్రాలు కావు. అవి మన ఉపచేతన మనస్సు నుండి వచ్చే సంకేతాలు, మన భయాలు, కోరికలు మరియు భవిష్యత్తు గురించి అంతర్దృష్టులను అందిస్తాయి. విశ్వం మీతో మాట్లాడాలనుకున్నప్పుడు అది మీ కలల ద్వారా సూచనలిస్తుంది. మీరు ఎప్పుడైనా ఒకే రకమైన కలను పదే పదే చూశారా? లేదా ఒక కలలో ఒక నిర్దిష్టమైన ప్రదేశం, వ్యక్తి లేదా వస్తువు పదే పదే కనిపించిందా? అలాంటి పునరావృతమయ్యే కలలు, దర్శనాలు విశ్వం మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని పంపడానికి ప్రయత్నిస్తోందని సూచిస్తాయి.
మీ జీవితంలో మీరు ఏదో ఒక విషయాన్ని విస్మరిస్తున్నారని లేదా ఒక నిర్దిష్టమైన సమస్యపై దృష్టి పెట్టాలని అది సూచిస్తుంది. ఉదాహరణకు, ఒక తెలియని ప్రదేశంలో ఉన్నట్లు కలలు కనడం మీరు మీ జీవితంలో కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారని లేదా కొత్త అవకాశాల కోసం సిద్ధంగా ఉన్నారని దీని అర్థం కావచ్చు. ఎత్తు నుండి పడిపోతున్నట్లు కలలు కనడం మీ జీవితంలో నియంత్రణ కోల్పోతున్నట్లు భావిస్తున్నారని లేదా ఏదైనా భద్రతా లేమి ఉందని ఇది సూచించవచ్చు. నీటిని చూడటం నీరు భావోద్వేగాలను సూచిస్తుంది. ప్రశాంతమైన నీరు శాంతిని సూచిస్తే, అలజడితో కూడిన నీరు అంతర్గత సంఘర్షణలను సూచిస్తుంది. పాత స్నేహితులు లేదా బంధువులు కనిపించడం మీ గత జ్ఞాపకాలు లేదా వారి ద్వారా నేర్చుకున్న పాఠాలు మీ ప్రస్తుత పరిస్థితికి ఎలా వర్తిస్తాయో ఇది సూచించవచ్చు. ఒక పక్షి లేదా జంతువు మీకు సందేశమివ్వటం. వివిధ పక్షులు మరియు జంతువులు విభిన్న అర్థాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు, గద్ద దృష్టిని, జ్ఞానాన్ని సూచిస్తాయి. మీరు అలాంటి కలలు కన్నప్పుడు మేల్కొన్న తరువాత వాటిని గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. ఒక డైరీలో వాటిని రాసిపెట్టుకోండి. కలల పుస్తకాలను సంప్రదించి లేదా వాటిని మీ అంతర్జ్ఞానంతో అన్వయించుకోవడం ద్వారా వాటి అర్థాన్ని తెలుసుకోవచ్చు. కొన్నిసార్లు కలలు చాలా స్పష్టంగా ఉంటాయి, కానీ కొన్నిసార్లు అవి ప్రతీకాత్మకంగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవడానికి కొంచెం లోతుగా ఆలోచించాలి. విశ్వం మీ కలల ద్వారా మీకు మార్గనిర్దేశం చేయాలనుకుంటుంది. మీ భయాలను అధిగమించడానికి, మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి లేదా మీ భవిష్యత్తు గురించి సూచనలు ఇవ్వడానికి కలలు ఒక అద్భుతమైన మాధ్యమం. మీ కలలను పట్టించుకోవడం ద్వారా మీరు విశ్వం యొక్క సంకేతాలకు మరింత దగ్గరవుతారు మరియు మీ జీవిత ప్రయాణంలో స్పష్టతను పొందుతారు. నాల్గవ సంకేతం: సమకాలీనత మరియు అనుకోకుండా జరిగే సంఘటనలు. మీరు ఎప్పుడైనా విచిత్రమైన కానీ అర్థవంతమైన అనుకోకుండా జరిగే సంఘటనలను గమనించారా? ఉదాహరణకు, మీరు ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు అకస్మాత్తుగా దానికి సంబంధించిన సమాచారం, వ్యక్తి లేదా సంఘటన మీ కళ్ల ముందు ప్రత్యక్షం కావడం. దీన్నే కార్ల్ జంగ్ అనే మనస్తత్వవేత్త సమకాలీనత, సింక్రోనిసైట్స్ అని పిలిచారు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. విశ్వం మీకు ఒక సందేశాన్ని పంపడానికి లేదా ఒక మార్గాన్ని చూపించడానికి చేస్తుంది. సమకాలీనత అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఘటనలు వాటి మధ్య కారణ సంబంధం లేనప్పటికీ అవి అర్థవంతమైన రీతిలో ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నప్పుడు జరుగుతుంది. ఈ సంఘటనలు మనకు ఆహా అద్భుతమనిపించే క్షణాలను అందిస్తాయి. మనం సరైన మార్గంలో ఉన్నామని లేదా ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలని సూచిస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక నిర్దిష్ట సమస్యకు పరిష్కారం కోసం ఆలోచిస్తున్నారు.
అకస్మాత్తుగా మీరు రేడియోలో వింటున్న పాట సాహిత్యం ఆ సమస్యకు సంబంధించిన ఒక పదాన్ని కలిగి ఉంటుంది, లేదా మీరు ఒక పత్రికలో చూస్తున్న ప్రకటన దాని గురించే ఉంటుంది. మీరు ఒక కొత్త కెరీర్ మార్గం గురించి ఆలోచిస్తున్నారు. అనుకోకుండా ఒక పాత మిత్రుడు మిమ్మల్ని కలిసి ఆ రంగంలో తన అనుభవాలను పంచుకోవడం లేదా ఒక అవకాశాన్ని సూచించడం జరుగుతుంది. మీరు ఒక నిర్దిష్ట పుస్తకం చదవాలని అనుకుంటున్నారు. మరుసటి రోజు మీ ఇంటికి దగ్గరలోని లైబ్రరీలో మీరు వెతుకుతున్న ఆ పుస్తకం అనుకోకుండా మీ కంటపడుతుంది. ఈ అనుకోకుండా జరిగే సంఘటనలు మనకొక అంతర్గత మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. అవి మనకు ధైర్యాన్నిస్తాయి. మనం ఒంటరిగా లేమని, విశ్వం మనకు మద్దతు ఇస్తోందని గుర్తుచేస్తాయి. ఈ సమకాలీన సంఘటనలు మన ఉన్నత ఆత్మ మనతో కమ్యూనికేట్ చేసే మార్గాలు. అవి మనకు సరైన దిశను చూపించి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని చిన్నవిగా తీసిపారేయకండి. ఒక క్షణమాగి ఆ సంఘటనల వెనుక ఉన్న అర్థమేమిటో ఆలోచించండి. అవి మీకు ఏమి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయి? మీ అంతర్గత భావనలను, మీ మనసులో కలిగే ఆలోచనలను గమనించండి. ఈ సమకాలీనతలు మీ జీవిత ప్రవాహంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి, మీ గమ్యం వైపు మిమ్మల్ని నడిపిస్తాయి. ఐదవ సంకేతం, పునరావృతమయ్యే శారీరక అనుభూతులు లేదా అంతర్గత భావాలు. కొన్నిసార్లు విశ్వం మనతో సంభాషించడానికి మన శరీరాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగించుకుంటుంది. మీరు ఎప్పుడైనా మీ శరీరంలో పునరావృతమయ్యే ఒక నిర్దిష్టమైన అనుభూతిని గమనించారా? ఉదాహరణకు, ఒక నిర్దిష్ట పరిస్థితిలో మీ పొట్టలో ఒక రకమైన మార్పు, గట్టిగా పట్టినట్లు అనిపించడం, లేదా ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ గుండె వేగంగా కొట్టుకోవడం, లేదా ఒక నిర్దిష్ట వ్యక్తిని కలిసినప్పుడు మీ శరీరమంతా ఒక వెచ్చని అనుభూతి కలగడం. ఇవి కేవలం శారీరక ప్రతిస్పందనలు కావు, విశ్వం మీకు పంపే శక్తివంతమైన అంతర్గత సంకేతాలు. మన శరీరం ఒక జ్ఞానమందిరం. ఇది మన మనస్సు మరియు ఆత్మతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. విశ్వం మనకు హెచ్చరికలివ్వడానికి లేదా మనకు సరైన మార్గం ఏమిటో చూపించడానికి ఈ శారీరక అనుభూతులను ఉపయోగిస్తుంది. మనం ఒక వ్యక్తి గురించి లేదా ఒక పరిస్థితి గురించి మంచి వైబ్స్ లేదా చెడు వైబ్స్ అని తరచుగా చెబుతుంటాం. ఈ వైబ్స్ అనేది మన శరీరం విశ్వం నుండి అందుకుంటున్న సంకేతాలకు ఒక ప్రతిస్పందన. ఉదాహరణకు, ఒక కొత్త ఉద్యోగం లేదా అవకాశం గురించి ఆలోచించినప్పుడు మీ గుండెలో తేలికపాటి అనుభూతి కలగడం, ఇది ఆ మార్గం మీకు సరైనదని విశ్వం చెబుతుందని అర్థం కావచ్చు. ఒక నిర్దిష్ట వ్యక్తి చుట్టూ ఉన్నప్పుడు మీకు అసౌకర్యంగా లేదా అలసిపోయినట్లు అనిపించడం, ఆ వ్యక్తి మీ శక్తిని హరిస్తున్నారని లేదా మీకు మంచివారు కాదని ఇది ఒక హెచ్చరిక కావచ్చు.
మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మీ మనసులో ఆందోళనగా అనిపించడం, ఆ నిర్ణయం సరైనది కాదని లేదా మీరు మరింత ఆలోచించాలని విశ్వం సూచిస్తోంది. ధ్యానం చేస్తున్నప్పుడు లేదా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక నిర్దిష్ట భాగంలో వెచ్చని లేదా జలదరింపు అనుభూతి కలగడం, ఇది మీ ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు తెరుచుకుంటున్నాయని లేదా మీలో ఒక కొత్త శక్తి ప్రవహిస్తోందని సంకేతం. ఈ శారీరక అనుభూతులు మన అంతర్జ్ఞానం యొక్క ఒక రూపం. మన మెదడు పూర్తిగా విశ్లేషించలేని సమాచారాన్ని మన శరీరం గ్రహిస్తుంది. ఈ సంకేతాలను మనం విస్మరించకూడదు. వాటిని గమనించడం, వాటికి శ్రద్ధ చూపడం ద్వారా మనం విశ్వం యొక్క మార్గదర్శకత్వాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మీరు అలాంటి అనుభూతులను గమనించినప్పుడు ఒక క్షణం ఆగి మీ శరీరానికి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో వినడానికి ప్రయత్నించండి. మీ అంతర్గత భావాలను విశ్వసించండి. మీ శరీరం మీకు చెప్పేది నిజం. ఈ సంకేతాలు మిమ్మల్ని సరైన దిశలో నడిపించగలవు మరియు మీ జీవితంలో ఆరోగ్యకరమైన మరియు సానుకూల ఎంపికలను చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. ఆరవ సంకేతం: అడ్డంకులు, ఆలస్యాలు మరియు తలుపులు మూసుకుపోవడం. విశ్వం మనకు మంచి జరిగేటప్పుడు మాత్రమే సంకేతాలు పంపుతుందని మనం అనుకుంటాం. కానీ ఒక్కోసారి విశ్వం మనకు వద్దు అని చెప్పడానికి కూడా సంకేతాలిస్తుంది. మీరు ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పుడు పదే పదే అడ్డంకులు ఎదురవడం, విషయాలు ఆలస్యం కావడం లేదా మీకు అనుకూలంగా ఉన్నట్లు కనిపించిన తలుపులు అకస్మాత్తుగా మూసుకుపోవడం జరిగిందా? ఇవి నిరాశ కలిగించే అనుభవాలు కావచ్చు, కాని ఇవి కూడా విశ్వం మీకు పంపే శక్తివంతమైన సందేశాలే. మనం ఏదో ఒకదానికోసం బలంగా కోరుకున్నప్పుడు అది జరగనప్పుడు మనం కోల్పోయినట్లు లేదా విఫలమైనట్లు భావిస్తాం. కాని విశ్వం ఒక పెద్ద చిత్రాన్ని చూస్తుంది. కొన్నిసార్లు మనం వెళ్లాలనుకున్న మార్గం మనకు నిజంగా మంచిది కాకపోవచ్చు, లేదా విశ్వం మన కోసం ఇంకా అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉండవచ్చు. అడ్డంకులు మరియు ఆలస్యాలు మనల్ని వేరే మెరుగైన మార్గంలోకి మళ్లించడానికి ఉద్దేశించినవి. ఉదాహరణకు, మీరు ఒక నిర్దిష్ట ఉద్యోగం కోసం చాలా ఆశగా ఎదురుచూస్తున్నారు, కానీ చివరి నిమిషంలో అది మీకు దక్కదు. ఇది బాధాకరంగా అనిపించినా కొన్ని రోజుల తర్వాత మీకు ఆశించిన దానికంటే మెరుగైన అవకాశం లభించవచ్చు. విశ్వం ఆ మొదటి ఉద్యోగం మీకు సరైనది కాదని చెబుతోంది. మీరు ఒక ప్రాజెక్టును ప్రారంభించడానికి పదే పదే సమస్యలను ఎదుర్కొంటున్నారు. అనుమతులు ఆలస్యం కావడం, వనరులు లభించకపోవడం లేదా భాగస్వాములతో సమస్యలు రావడం. ఇది ఆ ప్రాజెక్టును తిరిగి అంచనా వేయమని లేదా దానిని పూర్తిగా వదులుకొని వేరే మార్గంలో వెళ్లమని విశ్వం మీకు చెబుతోంది. మీరు ఒక సంబంధంలో ఉన్నారు, కానీ అందులో చాలా అడ్డంకులు, సంఘర్షణలు ఎదురవుతున్నాయి. ఇది ఆ సంబంధం మీకు మంచిది కాదని లేదా మీ ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తోందని విశ్వం మీకు సూచించవచ్చు. ఈ అడ్డంకులను ప్రతికూలంగా చూడకుండా వాటిని విశ్వం యొక్క మార్గదర్శకాలుగా చూడటం ముఖ్యం. ఇవి మీకోసం ఒక తలుపు మూసివేస్తున్నప్పుడు మరో తలుపు తెరుచుకోవడానికి సిద్ధంగా ఉందని గుర్తుంచుకోండి.
మీరు పట్టుదలతో ఉండాలని, కానీ మీరు సరైన మార్గంలో లేరని భావించినప్పుడు వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని ఇది సూచిస్తుంది. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం ద్వారా మీరు నిరాశ నుండి బయటపడవచ్చు. విశ్వం ఎల్లప్పుడూ మీ ఉన్నత శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. ఒక మార్గం మూసుకుపోయినప్పుడు అది మీకు సరైనది కాదని అర్థం. అప్పుడు మెల్లగా ఊపిరి తీసుకోండి మరియు మీ చుట్టూ ఉన్న ఇతర అవకాశాల కోసం చూడండి. విశ్వం ఎల్లప్పుడూ మీకు మార్గనిర్దేశం చేస్తుంది. కొన్నిసార్లు అది వద్దు అని చెప్పడం కూడా జరుగుతుంది. విశ్వం మనకు నిరంతరం సంకేతాలను పంపుతూనే ఉంటుంది. ఈ ఆరు సంకేతాలు పునరావృతమయ్యే సంఖ్యలు, యాదృచ్ఛిక సంఘటనలు, అంతర్జ్ఞానం, కలలు, సమకాలీనత మరియు అడ్డంకులు, ఇవన్నీ మన జీవిత ప్రయాణంలో మనకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. ఇప్పుడు మీకు మంచి జరగలేదంటే విశ్వం ఇంకేదో అద్భుతమైన మార్గాన్ని మీకు పంపిస్తోందని గుర్తుంచుకోండి. మీ అంతర్జ్ఞానాన్ని విశ్వసించండి, మీ చుట్టూ ఉన్న సంకేతాలను గమనించండి మరియు విశ్వం యొక్క ప్రణాళికను విశ్వసించండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? విశ్వం ఎల్లప్పుడూ మీతోనే ఉంది. మీ ప్రయాణానికి శుభాకాంక్షలు.